హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ గుడ్లు, టమాటా, ఎండు చేపలు, ములక్కాయ. అమ్మో, ఇంకేమీ కూరగాయలు లేవా అని అనుకుంటున్నారు కదా, లేదండి. ఈ నాలుగు వేసి వండితే కనుక నిజంగా మీరైతే ఆ టేస్ట్ జన్మలో మర్చిపోలేరనమాట, అంత బాగుంటుంది. అయితే ఇది ఏ విధంగా చేయాలనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నాన్ వెజిటేరియన్స్ ప్రియులైతే చక్కగా ఈ రెసిపీ అయితే చేసి చూడండి. డ్రై ఫిష్ తినేవాళ్ళు, తినని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇది కొత్త రుచి చూసినట్టు ఉంటుంది. అయితే ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా మనం వేరు వేరు పద్ధతుల్లో చేస్తే కనుక ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ముందుగా మనం ములక్కాయలు కొంచెం ఉప్పేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని, మరీ ఎక్కువ కాకుండా కొంచెం వాటర్ వేస్తే సరిపోతుందండి. ఈ మునక్కాయలు బాయిల్ చేసుకోవాలి. హాఫ్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం అందులో టమాటాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మునక్కాయలు టమాటాలు యాడ్ చేయడం వల్ల అది బాగా మనం కర్రీలో కంటే చక్కగా బాగా ఉడుకుతుందండి. చక్కగా టమాటాలు ఏమీ టమాటాలు ఆ ముక్కలు కనిపించకుండా గుజ్జులా తయారవుతుంది అనమాట. ఆ టేస్ట్, ఆ పులుపు అనేది ములక్కాయకి ఎక్కి చాలా బాగుంటుందన్నమాట. ఏదేమైనా ములక్కాయ గురించి మనం చాలా చెప్పుకోవాలండి. ఎందుకంటే ములక్కాయని మటన్లో వేసినా, చికెన్లో వేసినా, పప్పులో వేసినా, వంకాయలో వేసినా, ఆఖరికి టమాటాలో వేసినా, ఏమీ లేకపోతే ములక్కాయను వట్టి మసాలా పెట్టి వండినా ఆ రుచే వేరుంటుందండి. ములక్కాయల వల్ల మిగతా ఇంగ్రీడియంట్స్కి ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. కాబట్టి ములక్కాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కాబట్టి చక్కగా ఈ విధంగా చేసి చూడండి. ఈ రెండు ఉడకబెట్టుకున్నాం కదా, ఉడికిన తర్వాత వాటిని దించేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ములక్కాయని ఒక పొయ్యి మీద ఉడకబెట్టుకుంటూ మరొక పొయ్యి మీద మనం కడాయి పెట్టుకొని కర్రీ రెడీ చేసుకోవచ్చండి. అలా అయితే మనకి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనం పొయ్యి మీద పెనం పెట్టుకున్నాం కదా, ఇది బాగా కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేసుకొని మంచిగా అవి వేయించుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం మామూలుగానే ఎప్పటిలాగానే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే మనకు ఉల్లిపాయ అనేది మంచిగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు డ్రై ఫిష్, మనం డ్రై ఫిష్ ఎప్పుడు కూడా గోరువెచ్చని నీళ్ళలో కడుక్కోవాలి. అలా గోరువెచ్చని నీళ్ళలో కనుక క్లీన్ చేసుకుంటే మనకి నీసువాసన కూడా లేకుండా ఉంటుంది. ఇప్పుడు అది బాగా మగ్గిన తర్వాత డ్రై ఫిష్ ఎక్కువ సేపు వేయించిన అవసరం లేదండి, తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు అందులో మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంతసేపు అది పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టాలి. అలా మగ్గిన తర్వాత అప్పుడు ఇందులో మనము పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలన్నమాట. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు.
ఈ కూరలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మనం గుడ్లు కూర అయినప్పటికీ ఆ గుడ్డు పక్కన పెట్టేసి ఆ గుడ్డును చూస్తూనే మనం అన్నం అంతా కంప్లీట్ చేసేస్తామన్నమాట. అంటే లాస్ట్కి గుడ్డు తింటాం, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. గుడ్డు తినాలనే ఆలోచన కూడా లేకుండా మనము ఈ కర్రీతోనే తినేస్తాం.
పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకున్నాం కాబట్టి అది ఒక్కసారి కొంచెం కలుపుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకు మునక్కాయలో వాటర్ లేదు కాబట్టి ఇలా వేసుకొని అందులో ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఈ వాటర్ ఉన్నప్పుడే ఇవి వేసేసుకోవాలి. ఈ మునక్కాయలు, టమాటా వేసుకోవాలి. ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ఎక్కువసేపు మనకి ఉడకన అవసరం లేదండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. మనకి టమాటా కూడా బాగా మెత్తగా ఉడుకుతుంది చేయడం. 5 మినిట్స్ తర్వాత అందులో కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని అంతేనండి, స్టవ్ బంద్ చేసేసుకోవడమే. మనకి గుడ్లు, మునక్కాయ, ఎండు చేపలు, టమాటా కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నోట్లోంచి వాటర్ వస్తుంది కదా చూస్తుంటే. ఇప్పుడు వడ్డించుకుందాం. మీకు ఈ రెసిపీ డిఫరెంట్గా అనిపించింది, నచ్చింది అనుకున్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Please please please. Thanks for watching.